పరిహవం పరివాదం పరిక్షపం
దుస్వప్నందరితి తందత్విషద్భ్యో దిశాం యహూ
అనుహూతం పరిహూతకం శకునేర్యదశాకునో
మృగస్య ధృతమక్ష్ణయా తద్విషద్భ్యో దిశాం యహూ
ఆరాత్తే అగ్నిరస్త్వారాత్ పరశురస్తు
వివాదే త్వాభివర్షతు స్వస్తి తేస్తు వనస్పతే స్వస్తి మేస్తు వనస్పతే.
నమః కృత్సదే రుద్రాయ నమో రుద్రాయ చ కృత్సదే.
గోష్ఠవతి నమస్తే అస్తు మామాహి గుంసేः సిగసిరసి వజ్రో నమస్తే అస్తు మామాహి గుంసేः.
యాదేవ శకునే సామగాయసి బ్రహ్మపుత్ర ఇవ సవనేషు శకుంససి.
దృశ్యేవ వాజీ శిశుపదే పీత్యా సర్వతో నశ్యకునే భద్రమావద.
స్వస్తి నః శకునే అస్తు ప్రతినః సుమనా భవ.
ఇతి వివాహాకారమేత్యా స్వామినః. ఇప్పుడు వివాహంలో ప్రారంభమయ్యి స్వామివారు ఇప్పుడు వివాహ పీఠం అంటే ఆ మండపంలోకి వస్తున్నారు. వచ్చిన వెంటనే మొట్టమొదటిగా మనం ఎటువంటి విధంగా చేస్తాము? బామ్మర్ది వెళ్ళి కాలు కడుగుతాడు. అటువంటి విధంగా ఇప్పుడు స్వామివారికి పాద ప్రక్షాళన జరుగుతున్నది. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఓం తూష్ణీం పాదౌ ప్రక్షాళ్య
ఓం కన్యాం ఓం నమోస్తునంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోరుబాహవే.
సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. స్వామినః తూష్ణీం ఆచమ్య స్వామినః శరీర రక్షణార్థం రక్షాబంధన ధారణం కరిష్యే. మీ దగ్గర ఉన్న పల్లెల్లో రక్షాబంధనలు ఉంటాయి చూడండి, అవి గణపతి దగ్గర పెట్టుకోండి. ఇప్పుడు కళ్యాణంలో స్వామివారి వివాహ పీటల మీదకి వచ్చారు. వచ్చి కూర్చోగానే రక్షాబంధన ధారణ స్వామివారికి జరుగుతున్నది. తదనంతరం మీకు కూడా ఆ యొక్క రక్షాబంధన ధారణ జరుగుతున్నది. ఎందుకు రక్ష కట్టుకోవాలి అంటే మనం చేసే క్రతువులో లోభత్వ, సాధత్వ, బహి బహిరత్వ అంటే బయట నుంచి వచ్చే కొన్ని చెడు వార్తలు ఉంటాయి. మానసికంగా ఆరోగ్యంగా ఇటువంటి విధంగా క్షీణింపజేస్తూ ఉండే కొన్ని కొన్ని చెడు వార్తలు ఉంటాయి. వీటన్నిటి వల్ల ఆ యొక్క దోషం అనేది కలగకూడదు. అందువలన ఆ రక్షాన్ని శరీరానికి కట్టుకోవటం వల్ల ఆ దోషాలు ఏవి ఇవన్నీ కూడా మనం పూజ చేసే సందర్భంలో వాటికి